హాయ్ అండి, welcome to our channel Sarala styles and vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా నేనైతే ఫస్ట్ టైం మామిడికాయ పచ్చడి అయితే పెట్టాను అనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అసలు. ఇంకా పక్క కొలతల్లో సో అవన్నీ యాడ్ చేసుకొని ఇంకా కొలతల వైజ్గా మామిడికాయ పచ్చడి అయితే నేనైతే పెట్టిన అనమాట. సో పర్ఫెక్ట్గా వచ్చింది పచ్చడి అనేది. సో కొంతమందికి ఉప్పు సరిపోకపోతే పైన బురుగులు బురుగులు వస్తుంది అనమాట. అలా నాకైతే బురుగులు ఏం రాలేదు. ఈ వీడియో వచ్చేసి త్రీ డేస్కి పచ్చడి ఓపెన్ చేసి మనం చూస్తాం కదా అప్పుడు అనమాట. చూసినప్పుడు బురుగులు అంటే ఏం రాలేవు, కాకపోతే నాకు కొంచెం కారం అనేది తక్కువ అనిపించింది అనమాట. సో అందుకే కొంచెం కారం యాడ్ చేసినప్పుడు ఉప్పు కూడా అట్లనే యాడ్ చేసిన అనమాట. కారం వేసినప్పుడు ఉప్పు కూడా పడుతుంది కాబట్టి కొంచెం కారం ఉప్పు అయితే యాడ్ చేసి మంచిగా మళ్ళీ మొత్తం కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. సో పక్క కొలతలో ఎలా చేశాను ఏంటిది, ఫస్ట్ టైం ఎవరైనా పెట్టాలనుకుంటే ఈ వీడియో వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది. వీడియో అనేది అస్సలు స్కిప్ చేయకండి, అండ్ వీడియో స్కిప్ చేసి మీకు అసలు ఏం అర్థం కాదు. సో తొందరగానే ఇందులో సోది మొత్తం ఏముండదు అసలు, తొందరగా ప్రాసెస్ అయిపోయేట్టు టెన్ మినిట్స్లో మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి అనేది ప్రాసెస్ ఉంటుంది. ఎక్కువ లెంతీ వీడియో అనేది ఏం లేదు, ఓకేనా? సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా మేమైతే సో ఇంకా మామిడికాయలకైతే సికింద్రాబాద్కి అయితే వెళ్ళినాం అనమాట. సికింద్రాబాద్ మార్కెట్కి అయితే వెళ్ళినాము. సో ఇవి వచ్చేసి పుల్లగా పుల్లగా ఉన్నాయన్నమాట. ఎక్కువ మనము పుల్లగా ఉండేది మామిడికాయలు అయితే తీసుకోవాలి. సో నేనైతే ఇంకా ఇరవై కాయలు తీసుకున్నాను అనమాట. ఇరవై కాయలకి ఒక కాయ వచ్చేసి ట్వంటీ రూపీస్ అన్నాడు, బట్ ఫిఫ్టీన్ రూపీస్ అలా తీసుకున్నాము. అండ్ ఇరవై కాయలు కొట్టిస్తే మాకైతే మూడు కిలోల నర పైననే మాకైతే మామిడికాయలు అనేటివి వచ్చినాయి అనమాట. సో ఇంకా అక్కడే ఫస్ట్ టైం అయితే ఇంకా కొంచెం అక్కడే బకెట్లో కడిగేసి ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ ముక్కలన్నీ తూడ్చేసుకొని ఎం ఎండబెట్టేసేయాలన్నమాట. సో పైన బాగా దూడ్చుకోవాలి ఇంటికి వచ్చినాక. ఆ పైన లేయరు ఇప్పుడు నేను తుడుస్తున్నాను కదా, పైన లేయర్ వస్తుంది కదా సన్నగా, ఆ లేయర్ ఉంటే తడితోటి ఫంగస్ అనేది వస్తుంది. సో ఆ లేయర్ ఇంకా మంచిగా నీట్గా అయితే తుడిచేసుకోవాలి ఒక కాటన్ బట్టతోటి అయితే తుడిచేసుకొని. ఒక ఎండ ఉంటే ఎండకు కానీ ఒక గంట పెట్టాలి, లేదంటే ఫ్యాన్ కింద అలా గంట అయితే ఆరబెట్టేయాలి ఒక కాటన్ క్లాత్ మీద. ఇంకా ఆ తర్వాత నాకైతే అసలు ఎల్లిపాయలకే చాలా టైం పట్టిందనమాట. సో ఎందుకంటే వెల్లిపాయలు అనేది అప్పటిదప్పుడే మనం తీసుకోవాలి కాబట్టి ఇంకా దానికైతే చాలా టైం పట్టింది. సో ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకున్నాను కాబట్టి టైం అయితే పట్టింది ఓన్లీ వెల్లిపాయలకి. పచ్చడి మాత్రం విత్ ఇన్ టెన్ మినిట్స్లో పెట్టడం అయితే అయిపోయింది ఇంకా. సో ఇంకా అవి ఇంకా లేయర్ మొత్తం అన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఎల్లిపాయలు అయితే తీస్తున్నాను. ఇలా జీడి గింజలు అయితే అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా కాటన్ క్లాత్లో ఒక గంట గంట పైననే ఎండ ఎండ లేకపోతే ఒక తడిబట్ట మీద, తడిబట్ట కాదు, సో తడి మొత్తం పోయేదాకా ఒక కాటన్ క్లాత్లో మాత్రం ఇలా ఎండబెట్టాలన్నమాట.
సో ఇంకా తర్వాత నేనైతే మసాలాలు అయితే పక్కన గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. మసాలాలు ఏంటి అని కూడా చెప్తాను మీకు. అండ్ ఎక్కువ మసాలాలు కూడా అసలు ఏముండవు. అండ్ నేనైతే కప్పు కొలతలు అని చెప్పాను, ఇలాంటి బౌల్తో అయితే నాకు నాలుగు కప్పుల మామిడికాయలు అయితే అయినాయి. ఇక్కడ నాలుగు కప్పుల మామిడికాయలకైతే ఒక కప్పు కారం తీసుకున్నాను. ఇంకొక కప్ అంటే బౌల్ అనుకోండి, బౌల్ అని గుర్తుపెట్టుకోండి. అలాగే బౌల్ నిండా ఉప్పు, దొడ్డుప్పు అనమాట. సో దాన్ని అయితే గ్రైండ్ చేసుకున్నాను. సో ముప్పావు ఉప్పు అయితే పడ్డదనమాట. అంటే బౌల్కి కొంచెం తక్కువ వేయండి, ఉప్పు ఎక్కువైతే సో మనం ఏం చేయలేము, ఉప్పు తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఉప్పు అయితే ఎక్కువ చేసుకోవద్దు. సో అందుకని కొంచెం తక్కువ చేసిన. ఒక బౌల్ నిండా కారం, ఒక బౌల్ బౌల్ నిండా కాకుండా ముప్పావు ఉప్పు ఉప్పు తీసుకున్నాను. ఇంకా తర్వాత కాయలు పచ్చళ్ళు అనేది బాగా ఎండినాక, నీరు మొత్తం తడి తడి మొత్తం పోయినాక సో ఫస్ట్ అయితే ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ అప్లై చేస్తే ముక్క అనేది గట్టి పడ్డద గట్టిగా పడదంట. సో గట్టిగా అవుతుందంట, మెత్తబడదనమాట. సో ఇలా ఫస్ట్ నేను ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసుకొని బాగా మిక్సీ బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత నాలుగు టీ స్పూన్ల మెంతులు, ఓకేనా. సో నాలుగు టీ స్పూన్ల మెంతుల పౌడరు వేసుకొని ఇంకా అది కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక చూసారు కదా మెంతులు. అండ్ నెక్స్ట్ కూడా ఆవు పొడి. ఆవు పొడి అంటే సో ఆ బౌల్ అని చెప్పాను కదా, సో బౌల్లో ఒక దానికి ఫోర్ టీ స్పూన్స్ వేస్తే ఆవు పొడి అయితే ఫైవ్ టీ స్పూన్స్ అయితే వేసాను. సో ఆవు పొడి వేసిన కొంచెం పచ్చడి అనేది టేస్ట్ ఉంటుంది కదా. సో ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ అయితే వేసాను. మెంతి పౌడర్ మాత్రం ఫోర్ స్పూన్స్ వేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా ఆ తర్వాత ఒక బౌల్ నిండా అయితే కారం అయితే పట్టింది. సో కారం వచ్చేసి త్రీ మ్యాంగో మిర్చి పౌడరు. సో వేరే కారం అయితే ఏది యాడ్ చేయలే. సో ఆ తర్వాత వెల్లిపాయలు వెల్లిపాయలు వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే సో నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకున్నాను. సో వెల్లిపాయలు అయితే పొట్టు తీసిన వేసేసి ఇంకా కొంచెం బౌలు చిన్నగా చిన్న బౌల్లో కొంచెం పేస్ట్ పట్టేసి అది కూడా వేసిన. కొన్ని వెల్లిపాయలు టూ హండ్రెడ్ గ్రామ్స్లోనే కొన్ని వెల్లిపాయలు అండ్ మిక్సీ చేసినది ఆ పేస్ట్ కూడా నార్మల్గా వేసేసిన. సో మెంతులు డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం పౌడర్ అలా అలా పట్టి అందులో అయితే వేసేసిన, బాగా కలిపిన అనమాట. సో ఇంకా ఆయిల్ వచ్చేసి ఏస్ బ్రాండ్ అయితే నువ్వుల నూనె, పల్లి నూనె కాదు, నువ్వుల నూనె. నాకైతే లీటర్ పట్టింది. లీటర్ అంటే సో కరెక్ట్ అయితే లీటర్ పట్టింది నాకైతే, ఇంకా అటు ఎక్కువ కాలేదు అటు తక్కువ కాలేదు. సో మేబీ ఫైవ్ డేస్కి ఇటు ఆయిల్ కొంచెం, త్రీ డేస్కి అయితే నాకేమైతే ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా ఫైవ్ డేస్కి అయితే చూద్దాం, పచ్చడి కానీ మన ఆయిల్ తక్కువ అయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు మళ్ళీ. కాకపోతే లీటర్ అని అయితే గుర్తుపెట్టుకోండి. నువ్వుల నూనె తీసుకున్నాను, పల్లి నూనె అయితే కాదు. సో ఇంకా బాగా ఇలా మిక్స్ అంతా బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. సో మీకైతే అర్థం అయిపోయింది అనుకుంటా నేను క్వాంటిటీస్ క్వాంటిటీ కొలతలో ఎలా తీసుకున్నానో. ఇంకా సో తర్వాత ఇంకా ఒకటి జార్ కానీ, సో నేనైతే తీసుకుంటారు కదా, అది కాకుండా ప్లాస్టిక్ది డబ్బా తీసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు తీసుకుందాం అనుకున్నా మర్చిపోయినా జారు. సో ఇది వచ్చేసి డబ్బాలో కొంచెం ఇంకా ఫస్ట్ బొట్టు పెట్టేసుకొని తర్వాత ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేసుకుంటే ఏంటంటే మామిడికాయలకి నూనె అంత మంచిగా ఆయిల్ అంతా అంటుకొని సో పైనకనే తేలే అవకాశం ఉంటుంది కాబట్టి సో మంచిగా ఉంటుంది అనమాట. అలా నూనె ఫస్ట్ డబ్బాకి రాసుకున్న తర్వాత తర్వాత ఇంకా అందులో అంతా ఎత్తి పెట్టేస్తున్నాను అనమాట. సో ఎప్పుడైనా మీరు ఇలా చేసేటప్పుడు మాత్రం కొంచెం ఆయిల్ ఇలా పోసినాకనే సో మామిడికాయ పచ్చడి అయితే అందులో పెట్టండి. అదైతే ఫస్ట్ టైం చేసినా ఎట్లా వస్తుంది అనుకున్నాను, బట్ పర్లేదు బాగా వచ్చింది. ఇంకా ఆ తర్వాత కాటన్ క్లాత్ తోటి అయితే ఇలా పైన కట్టేసిన, డైరెక్ట్గా మూత పెట్టకుండా ఒక కాటన్ క్లాత్ వేసి సో పైనకనైతే ఇలా కప్పేసిన. ఇంకా ఆ తర్వాత ఇంకా మనం అది కలిపినది ఉంటుంది కదా, సో అందులో కొంచెం ఇంకా వేడి వేడి అన్నం అయితే వేసుకొని తిన్నాము. సో నాకైతే ఉప్పు కారం ఆ రోజైతే పర్ఫెక్ట్గా అనిపించింది. సో నేను వీడియోలలో యూట్యూబ్లో వీడియోలలో చూడడం తప్ప అన్నం ఎప్పుడు తినలేను, ఎప్పుడో ఒకసారి చిన్నప్పుడు తింటుండే. సో బట్ ఇప్పుడు నా సొంతంగా చేసుకొని తిన్నాను కాబట్టి బాగుంది. అండ్ ఇంకా డిన్నర్కి కూడా ఇదే అయిపోయింది మా అందరికీ. ఆ రోజు నాకు నైట్ అయింది పచ్చడి పెట్టే వరకు. సో అసలు పచ్చడి మాత్రం బాగొచ్చింది. ఇంకా ఫైనల్గా అయితే ఇలా అన్నం అయితే తినేసామన్నమాట. బాగుంది, టేస్ట్ కూడా మంచిగా అనిపించింది, ఉప్పు కారం అయితే సరిపోయింది. అండ్ కొలతలు కూడా మీకు అర్థం అయిపోయి ఉండొచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేనైతే రీప్లై ఇస్తాను. అండ్ అలాగే మళ్ళీ ఒకసారి కొలతలు చెప్పమంటే కూడా చెప్తాను. ఫోర్ బౌల్స్ మామిడికాయ పచ్చళ్ళకైతే ఒక బౌల్ అయితే కారం అండ్ కొంచెం ఉప్పు అయితే బౌల్కి అయితే కొంచెం ఉప్పు తక్కువ తీసుకోండి. అండ్ అలాగే నాలుగు స్పూన్ల మెంతుల పౌడరు, ఒక ఫైవ్ టు సిక్స్ అయితే ఆవు పొడి అయితే తీసుకోండి. జీలకర్ర అయితే పొడి అయితే యాడ్ చేయలేదు. అండ్ నేనైతే తీసుకుంది నువ్వుల నూనె. సో పల్లి నూనె కన్నా నువ్వుల నూనె అయితే బాగా టేస్ట్ వస్తుందని అయితే నేను విన్నాను. ఏఎస్ బ్రాండ్ అయితే ఇంకా సూపర్ ఉంది. ఇంక ఇది వచ్చేసి అయితే చెప్పాను కదా ముందు వీడియోలోనే, ముందు థర్డ్ డేకి అయితే ఓపెన్ చేసిన పచ్చడి అని. సో బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చింది పచ్చడి అనేది. సో ఫస్ట్ టైం పెట్టాను కాబట్టి సో పచ్చడి అనేది నా పచ్చడి అనేది సక్సెస్ అయిందని నేను అనుకుంటున్నాను. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ కొత్త చూసినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి కూడా ఎవరైనా ఫస్ట్ టైం ఎవరైనా పెడుతున్నట్టయితే సో పక్క ఈ కొలతలు అయితే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. అండ్ అలాగే ఇంకా మీరు ఏమైనా ఇప్పుడు వెల్లిపాయలు ఆ రోజు మీరు సరిపోకపోతే కూడా సో మీరు థర్డ్ డే ఓపెన్ చేసినప్పుడు వెల్లిపాయలు అనేది వేసుకోవచ్చు. ఇంకా తర్వాత సో ఫా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా పైనకి కాటన్ క్లాత్ అయితే కప్పేసుకొని సో అక్కడ ఇక్కడ ఏదైనా పడితే తూడ్చేసుకొని నీట్గా ఇంకా కాటన్ క్లాత్ అయితే కప్పేసుకొని ఆ తర్వాత మూత అయితే పెట్టేసుకున్నాను నేను. సో పచ్చడి మాత్రం పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ నా పచ్చడి ఎలా వచ్చిందని కూడా కామెంట్ చేయండి.
మన ఛానల్ ఎవరైనా కొత్త చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.